లైఫ్లో ఇవన్నీ మామూలేరా, అవే మనసులో పెట్టుకోకు. బోలెడంతమంది అమ్మాయిలు ఉన్నారు, అంతకంటే మంచి అమ్మాయి నీకు దొరుకుతుందిలే.
ఈసారి అమ్మాయి దొరికితే మీకే చేస్తాను, మీరే ఉంచేసుకోండి.
చా తీసుకురా చూద్దాం.
వస్తాను సార్.
ఒరే నాన్న, 2 ఏళ్ళ తర్వాత వచ్చావు, ఎలా చిక్కిపోయావు చూడు.
వెళ్ళరా బయటికి. నా పరువు తీసావు కదరా. ఈ లక్ష్మీనారాయణని రోడ్డు మీద పడేశావు. నీ మూలంగా రోడ్డు మీద తలదించుకొని నడుస్తున్నాను రా. ఏ రోజైతే నువ్వు జైలుకెళ్ళావో ఆ రోజే నీకు నీళ్లు వదిలేశాను. నువ్వు నా కొడుకువి కాదు, నేను నీకు తండ్రిని కాదు.
ఏమండి అలా అనకండి.
ఏయ్, నీ కొడుకు చచ్చిపోయాడు.
అవ్వో,
వీడు నీ కొడుకు కాదు.
అయ్యో,
ఏయ్, ఎవడ్రా నువ్వు? నా ఇంటికి ఎందుకు వచ్చావు? పోరా పో.
నేను పోతున్నా.
ఒరే వద్దురా, నువ్వు వెళ్ళకురా.
ఆయన పొమ్మంటుంటే నువ్వు బతిమాలతావేంటమ్మా? నీకంత బాధగా ఉంటే నాతో రా, పోదాం.
వద్దురా, నువ్వు వెళ్ళకురా. మీ నాన్న వదిలేసి నేను రాలేనురా, నువ్వు వెళ్ళకురా.
అయితే నువ్వు ఇక్కడే ఉండు, నేను ఎలాగోలా బతకగలను.
నువ్వెలాగైనా బతుకుతావురా, మరి వాడెలా బతుకుతాడు?
వాడెవడు?
ఎవరా ఎవరో తెలీదురా.
నాన్నా, నాన్నా, చెప్పి కొట్టండి నాన్నా, నాన్నా మిమ్మల్ని చెప్పి కొట్టండి, చెప్పి కొట్టండి నాన్నా.
ఎవరా ఎవరా? అప్పుడే మర్చిపోయావా? రాక్షసుడా, ఆ కానిస్టేబుల్ని కొట్టరాని చోటు కొట్టావు. రెండు కాళ్ళు చచ్చుపడిపోయి మంచాన పడ్డాడు. నానా కష్టాలు పడుతోంది ఆ కుటుంబం. సర్వనాశనం చేశావు కదరా. నీ వల్ల ఎన్ని అనర్థాలు జరిగాయో తెలుసా? పచ్చని కుటుంబాన్ని రోడ్డున పడేశావు కదరా ఎదవా. నీ మొహం నాకు చూపించొద్దు, పోరా, అవుట్.
ఒరేయ్ వెళ్ళకురా. ఏమండి వాడు వెళ్ళిపోతున్నాడండి. వద్దురా నాన్న, రే వద్దురా నాన్న, నాన్న వెళ్ళకురా. ఏమండి వాడు వెళ్ళిపోతున్నాడండి. ఏమండి
ఇంట్లోంచి పొమ్మన్నందుకు నాన్న మీద కోపం వచ్చింది. కానీ నా వల్ల ఆ కానిస్టేబుల్ కుటుంబం రోడ్న పడినందుకు బాధగా ఉంది.
ఎవరండి?
నాకు మీరెవరో తెలీదు, కానీ మీరు నన్ను గుర్తుపట్టే ఉంటారు. సారీ,
సారీ అటా సారీ. కాళ్ళు లేవడం లేదురా, లేచుంటే గుడ్డలు నాకు తల్లి ఉండేవాడిని.
కోపంలో ఏం చేశానో కూడా నాకు తెలీదు.
నువ్వేం చేసావో తెలుసా? మా అందరి జీవితాలు నాశనం చేసేసావు.
ఈ రోజు నుంచి మీరెవ్వరూ ఏడవాల్సిన అవసరం లేదు.
ఏడవలసిన అవసరం లేదా? నవ్వుకోవాలా? ఏముందయ్యా నవ్వుకోవడానికి?
ఈ రోజు నుంచి మీరే నా ఫ్యామిలీ. మిమ్మల్ని నేను పోషిస్తా, మీతోనే ఉంటా. ఇదిగోండి, జైల్లో నేను సంపాదించిన డబ్బు.
రై, బడిపోరా, బడిపో.
ఎరా, మాకు డబ్బులు ఇస్తావా? ఎన్ని మర్డర్లు చేసి ఇవి సంపాదించావురా? మేం గతిలేనోళ్ళం అనుకున్నావా?
అమ్మా, అడపిచ్చాడికి అడపిచ్చాయి.
మనకెందుకు ఈ పాపిష్టి సొమ్ము? పట్టుకుని లేరా, లేరా,
బడిపోరా, బడిపో,
లేరా అంటుంటే డబ్బులు చూపిస్తే పడిపోతాననుకుంటున్నావురా? బయటకెళ్ళరా, డబ్బులు ఇస్తాడంట డబ్బులు.
వాడతా తోసాను ముందు.
కిటికీ తెరిచినా మూసినా నేనే కనపడతా. ఇక్కడే ఇక్కడే ఉంటా.
ఆడితో మాట్లాడండి, తలపేశాను ముందు.
అనా, వీడెవడో ఇక్కడ సెటిల్ అయిపోతాడంట.
Hello Hrithik Roshan, come here, take your seat. ఇక్కడ ఉండటానికి వచ్చావా?
అవును.
అయితే నువ్వు మాకు రెంట్ కట్టాల్సి ఉంటుంది.
ఓకే.
1 month advance.
రోజుకెంత?
Daily 30 rupees. Give it him.
English బాగానే మాట్లాడుతున్నావు. నువ్వేం చేస్తుంటావు?
బెగ్గింగ్, లండన్ రిటర్న్.
లండన్లో ఆస్తులు పోయాయా?
Are you mad what? అక్కడ కూడా సేమ్ బెగ్గింగే.
మరిక్కడ?
ఈ నేల మీద ఉన్న ప్రేమతో వచ్చేసాను. ఇదిగో ఈ ఎదవల్ని మార్చడానికి వచ్చాను. I hate Indian beggars, they don't have common sense. అరే మీరు సిగిల్ ధర ఎలా ఆడుకుంటారో చూపించండి రా. Stop stop stop. Nasty fellows.
మరి నువ్వెలా అడుక్కుంటావు?
I like this question. Bob Marley, no no woman cry, no no woman cry అని స్టైల్గా ఇలా క్యాప్ తీసి వాళ్ళ ముందు పెడతాను. ఏ కామన్ సెన్స్ ఉన్న ఏదైనా సరే మినిమం 10 రూపీస్ వేస్తాడు. చూసావా, నువ్వు కూడా వేసావు. Thanks.
అమ్మా, వాడు అక్కడే ఉన్నాడు. ముష్టోడు వాడు కలిసి మాట్లాడుకుంటున్నారు. రే, ఎందుకురా కిటికీ ఓపెన్ చేసావు? క్లోజ్ చేయమంటే?
అన్నా టీ. ఏం ఆలోచిస్తున్నావు గురు?
ఆ నలుగురిని ఎలా పోషించాలా అని.
4 కాదు 5.
అయితేంటి?
నువ్వు వాడి కాలు విరిచేయడం కాదు గాని ఫ్యామిలీ బర్డెన్ అంతా ఎవడి మీద పడిందో తెలుసా? కానిస్టేబుల్ చెల్లి మీద.
నాలాగే అమ్మాయి ఏ లండనో అమెరికా వెళ్ళిపోయి సెటిల్ అయిపోదాం అనుకుంది. ఇలా జరిగేసరికి ఆ క్లబ్లో ఈ క్లబ్లో పాటలు పాడి ఫ్యామిలీని పోషిస్తుంది. We both are singers.
ఆ అమ్మాయితో నేను మాట్లాడాలి. ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుంది?
సాయంత్రం ఫ్యూజన్ కేఫ్కి వెళ్తే అక్కడ దొరికేస్తుంది.
ఆ అమ్మాయి పేరేంటి?
అంజలి.
అంజల? ఏ పేరు చెప్తే తేళ్లు జెర్రులు పాకుతాయో ఆ పేరే చెప్పావు గురు, Anjali.
ఓ Anjali, yes.
See you.
Hello, తీసుకో తీసుకో.
టుటు, జల్దీ చలో చలో చలో,
హలో టోటో, आओ चलो, वो टोटो फॉलो करो, चल।
ఫాస్ట్.
ఆగే జాకే బాగే మే రోకో.
ठीक है मैम.
వదినా, వదినా,
ఏమైందే?
వాడెవడో ఫాలో అవుతున్నాడు, డబ్బులు ఇవ్వడానికి ట్రై చేస్తున్నాడు.
వీడా? మీ అన్నయ్య కాలు విరగడానికి కారణం వీడే. రా.
నువ్వు లోపలికి వెళ్ళమ్మా బంగారం, వీడి సంగతి నేను చూసుకుంటాను. ఎరా, మమ్మల్ని బతకనివ్వవా? చిన్నపిల్లని డబ్బు చూపించి భయపెడతావురా? ఏది చూపించు. ఈ ముష్టి కట్టతో మా కష్టాలు తీరిపోతాయి అనుకున్నావా? లక్షలు లక్షలు ఖర్చు పెట్టాం రా హాస్పిటల్ కోసం, డాక్టర్ల కోసం, నర్సుల కోసం. నీకు దయా జాలి ఉంటే మనిషివైతే సూట్ కేసులు పట్టుకురారా. ఇలాంటి చిన్న చిన్న కట్టలతో భయపెడతావా?
ఏయ్ ముసల్దానా, నువ్వు ముందొకడిని లవ్ చేసి ఆడికి హ్యాండ్ ఇచ్చి తర్వాత అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్నావు కదా.
ఏయ్, అది నీకెలా తెలుసు?
నాకో ఎక్స్ ఉంది, అది ముసల్దైతే నీలాగే ఉంటది.
దానికి నాకు పోలికేంట్రా?
ఇంకో కట్టుంది, కావాలా? ముసల్.
ఆ ఇంట్లో ముసలిది పిల్లోడు చాలా డేంజర్. మిగతా ముగ్గురు ఉన్నారే చాలా మంచోళ్ళు. నువ్వు ఐదుగురిని పోషించాలంటే చాలా పెద్ద జాబ్ చేయాలి. పోనీ మా బ్యాచ్లో ఏమైనా?
ఏ ఆపండే, వద్దులే, జాబే చేస్తా.
ఏది ఉంటే అది అమ్మేసి కట్టేయాలి. నా దగ్గర ఇంతే ఉంది, ఇది అమ్మమంటారా చచ్చిపోమంటారా? సెంటిమెంట్ డైలాగులు కొట్టొద్దండి.
సార్, మీరే చూస్తున్నారు కదా, నేను అంజలి చాలా కష్టపడుతున్నాం. కొంచెం టైం ఇస్తే.
టైం లేదమ్మా, మనం బతికేదే 4 రోజులు, అందులో టైం తీసుకుంటే నా టైం అయిపోతుంది.
అలా అనకు బాబు, నువ్వు నా పెద్ద కొడుకులంటోడివి.
నేను కాదు, నేను మీ పెద్ద కొడుకుని కాదు, నువ్వు మా అమ్మవి కాదు.
అయ్యో
మా అమ్మ నాలాగా ఎర్రగా పొడుగ్గా ఉంటుంది, నువ్వు పొట్టిగా ఉన్నావు.
తమ్ముణ్ణి చూడు, తమ్ముడు ఎలా అయిపోయాడో.
వాడు నా తమ్ముడు కాదు, గడ్డం పెంచిన పతివాడు నా తమ్ముడేనా?
అలా కాదు బిడ్డ, మన రంగారావుకి చెప్తే కేరళ నుంచి కేజీ ఆయిల్ తెచ్చాడు. రోజు రాస్తున్నాను, 4 రోజులు రాస్తే కాళ్ళు వచ్చేస్తాయి, కాళ్ళు వచ్చేస్తే మీ అప్పు తీరిపోద్ది.
అమ్మా, మీరు డబ్బులు తీసుకున్నప్పుడు ఇలాగే ఏడ్చారు, డబ్బులు ఇవ్వమన్నప్పుడు ఇలాగే ఏడుస్తున్నారు. Variety mummy.
నా కన్నీళ్లు చూస్తుంటే నీ మనసు కరగట్లేదా?
కరగటం లేదు, ఇంకా రాయిలాగా గట్టిగా అయిపోయింది. అరే, ఫోన్ చేసినప్పుడు ఫోన్ ఎత్తకపోతే నాకెన్ని కన్నీళ్ళు వస్తాయి? అప్పు తీసుకున్నవాడు అప్పు కట్టకపోయినా పర్వాలేదు, కాలు ఎత్తకపోతేనే కాలుద్ది.
సరే సరే, మీరెప్పుడు కాల్ చేస్తే అప్పుడు మేము కాలు ఎత్తేస్తాం.
కాలెత్తే టైం అయిపోయిందమ్మా. ఇక మీద కాలెత్తినా కాలెత్తకపోయినా వేస్ట్ అమ్మా. ఇదిగో కానిస్టేబుల్ గారు, ఈ నెలాఖరులోపు దస్తావేజులు నా చేతిలో పెడితే ఈ ఇల్లు అమ్మేసుకుని వెళ్ళిపోతా.
వాళ్ళ అప్పు గురించి నాకు తెలిసిందే.
అప్పు తీసుకుని అడుగుతుంటే తలగరేస్తున్నావు,
అప్పిచ్చిన మార్వాడిని కలిసా. ఆ అప్పు నేను కడతాను, ఇంకా వాళ్ళని అడగొద్దు.
నువ్వెందుకు కడతావు?
ఎందుకంటే ఆడి కాళ్ళు ఇరిచేసింది నేనే.
సరే ఇవ్వు.
మీరు పని చేయండి, నాకు జాబ్ ఇస్తే చేసుకుంటూ అప్పు తీర్చేస్తా.
రేయ్, నువ్వు వాడి కాళ్ళు ఎరగొట్టావని చెప్పావు కాబట్టి కొంచెం ఆలోచిస్తున్నా. అదే ఇంకొకడైతే మెడ పట్టుకొని బయటికి ఇచ్చేవాడిని. ఏమరా, నేను విఐపీని అనుకున్నావా?
ఎరా, డబ్బుల కోసం మా ఇంటికి వచ్చి గొడవ చేస్తావా? నా ఇష్టం వచ్చినప్పుడు ఇస్తా, లేకపోతే అసలు ఇవ్వను.
డబ్బులు తీసుకున్నావా లేదా?
తీసుకున్నా.
తిరిగి కట్టాలా లేదా?
కట్టను, నా ఇష్టం.
కట్టకపోతే కాళ్ళు విరిచేస్తాను నా కొడకా.
ఏంద్రా నువ్వు?
కడతావా లేదా?
రేయ్, వాడి కాళ్ళు ఎరగొట్ట మాకు. మళ్ళీ నేను వాడి ఇంటి చుట్టూ తిరిగి చావాలా? వదిలేయ్, వదిలే నాన్న, వదిలేరా.
కట్టేస్తారా? వదరా.